ప్రతి ఒక్క రైతుకి ప్రతి ఒక్కరికి పాటు తోగునీరు అందించే విధంగా ఈరోజు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు పన్నెండు వందల అడుగుల పైకి ఈ రోజు నీళ్ళని క్రిస్టియ జలం తీసుకొచ్చి ఈ రోజు కుప్ప నియోజకవర్గంలోకి మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారికి మనం అందరూ చాలా అలాగే ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారికి నరేంద్ర మోడీ గారి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన అశేష రైతు సోదరి సోదరు వల్లకి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ బిజెపి కార్యకర్తలకు నాయకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరినీ పూజ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడానికి అందరూ కలిసి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం